ఎంతో టేస్టీగా మటన్ కర్రీని ఇలా రెడీ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. చపాతీలో కానీ, వైట్ రైస్లో కానీ, బగారా రైస్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. సూపర్ టేస్టీగా ఉంటుంది. Welcome to our channel Srivalli 123. ముందుగా మనం మటన్ కూర ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం రండి. మటన్ని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. ముందుగా కట్ చేసి కుక్కర్లో వేసేసుకోవాలి. చూడండి, వాటర్ తోటి వాష్ చేసేసాను. తర్వాత కొంచెం వాటర్ వేసేసి విజిల్ పెట్టేస్తున్నాను. ఒక 4-5 విజిల్స్ వచ్చేస్తే సరిపోయిద్ది. సిమ్లో పెట్టేసి చూడండి, ముందుగానే కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, పుదీనా, ఇంకా అల్లం వెల్లుల్లి, కొంచెం గరం మసాలా ఫ్లేవర్స్. తర్వాత స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ కాస్త వేసి వేడైన తర్వాత ఒక చెక్క, కొంచెం ఆకు, ఇంకా 2 లవంగాలు, ఒక ఇలాచి వేసేసి అది కాస్త ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, పుదీనా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. సాల్ట్ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసి మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయలు మంచిగా రోట్లో దంచేస్తున్నాను. చూడండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా దంచి పక్కన పెట్టేసాను. ఇవి కాస్త మంచిగా ఫ్రై అయిన తర్వాత తగినంత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి మంచిగా పచ్చివాసన పోయే వరకు బాగా కలిపేసుకోవాలి. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయాయి కదా. సో విజిల్స్ వచ్చేసాయి. పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేశాను. వేడిగా ఉన్నప్పుడు విజిల్ తీయకూడదు అనేసి. చూడండి, మంచిగా ఉడికిపోయింది. ఇవి కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు వాటర్తో సహా ఆ ముక్కల్ని వేసేయడమే అందులో. ఇందులో ఆయిల్ కానీ సాల్ట్ కానీ ఏమీ వేయలేదు. జస్ట్ కొంచెం వాటర్ వేసేసి విజిల్ పెట్టేశాను అంతే. అందులో కుక్కర్లో వచ్చే వాటరే సరిపోతాయి. ఇప్పుడు చూడండి, మంచిగా కలిపేసి ఇప్పుడు కొంచెం తగినంత కారం వేసేసుకోవాలి. కారం, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా కూడా వేసేసుకోవాలి, మరీ ఎక్కువ కాకుండా. ఇవి మంచిగా పట్టే వరకు మంచిగా సిమ్లోనే పెట్టేసుకొని ఉడకబెట్టేసుకోవాలి కాసేపు. ఈ వాటర్ మొత్తం విరికే వరకు, దగ్గరకు వచ్చే వరకు మూత పెట్టేసుకోవాలి. చూడండి, మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. చూడండి ఎంత దగ్గరికి వచ్చాయో, వాటర్ మొత్తము దగ్గరికి వచ్చేసాయి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. చూడండి, ఆయిల్ మొత్తం పైకి ఇలా వచ్చేసిందంటే మంచిగా ఉడికిపోయినట్టు కదా. తర్వాత మంచిగా చిన్న చిన్న కట్ చేసుకున్న కొత్తిమీర కూడా ఇలా వేసేసుకోవాలి. వేసి మంచిగా అంతా కలిసే వరకు కలిపేసుకోవాలి. చూడండి, మొత్తం కంప్లీట్గా అయిపోయింది. ఈజీగా తొందరగా ఇలా సింపుల్గా రెడీ చేసుకుంటే ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. చాలా అంటే చాలా బాగుంటుంది. చపాతీలోకైనా రైస్లోకైనా బగారా రైస్లోకైనా సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుంటుంది రెసిపీ. మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి.